Hi friends, welcome to Telugu Life Notebook channel. నా పేరు అనిల్. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీ ముందుకి ఒక G plus one independent house అనేది మీ ముందుకు తీసుకొచ్చేసానండి. సో ఈ హౌస్ ఎక్కడ ఉంది, ఎన్ని అంకణాలు, ఎన్ని అంకణాలు కట్టుబడి, ఏమేమి మెటీరియల్ యూజ్ చేశారు, ప్రతి ఒక్కటి నేను ఈ వీడియోలో చెప్తాను. సో ఎక్కడైతే స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్గా చూసుకుంటే మనకి ఈ హౌస్ అండి. సో మొత్తం వచ్చి మనకి ఇరవై అంకణాలండి ప్లేస్ మొత్తం. అండ్ కట్టుబడి వచ్చి మనకి థర్టీ సెవెన్ పాయింట్ ఫైవ్ అండి. మొత్తం జీ గ్రౌండ్ ఫ్లోర్ ప్లస్ పైన ఫస్ట్ ఫ్లోర్ కలిపి మొత్తం థర్టీ సెవెన్ అంకణ థర్టీ సెవెన్ అండ్ హాఫ్ అంకణము. సో మీరు చూసుకుంటే మనకి మెయిన్ ఎంట్రన్స్ అండి, పార్క్ కార్ పార్కింగ్ ఏరియా చాలా అంటే చాలా స్పేషియస్గా ఉంది. మనకి అంటే మనకి టొయోటా కార్ పెట్టేంత స్పేషియస్గా ఉంది, చాలా అంటే చాలా స్పేషియస్గా ఉంది. అండ్ మీరు కానీ రైట్ సైడ్ కానీ చూసుకుంటే మనకి వాటర్ బోర్ వాటర్ కూడా ఉందండి, మోటారు. అండ్ మనకి ఈ హౌస్ కానీ చూసుకుంటే మనకి ఫోర్త్ మైల్ అండి, మనకి nellore దగ్గర ఉంటుంది. కరెక్ట్ అడ్రస్ వచ్చి మనకి అశోక్ నగర్ అండి. సో మైపాడ్ రోడ్ ఉంది కదా, మైపాడ్ రోడ్కి పక్కనే ఉంటుందండి. సో ఇది ఒక గేటెడ్ కమ్యూనిటీ అండి. సో చూడండి, హౌస్ అయితే చాలా బాగుంది. మనకి ఫ్రంట్ టు ఫ్రంట్ అయితే మనకి చాలా టైల్స్ కూడా చాలా బ్యూటిఫుల్గా చాలా బాగుంది. మనకి ఇక్కడ లెఫ్ట్ గాని లెఫ్ట్ సైడ్ కానీ చూసుకుంటే మనకి ఒక కామన్ వాష్రూమ్ అయితే ప్రొవైడ్ చేశారండి. సో టైల్స్ కూడా అంటే చాలా బ్యూటిఫుల్గా చాలా చాలా బాగున్నాయండి. సో మీరు మెయిన్ డోర్ కానీ చూసుకుంటే మనకి టేక్ వుడ్తో చాలా మంచిగా చాలా మంచిగా డిజైన్ చేశారు. డోర్ కూడా చాలా అంటే చాలా బాగుంది. సో ఒకసారి లోపలికి వెళ్ళి చూసే ప్రయత్నం అయితే చేద్దాము. సో ఎలా ఉంది మొత్తం హాలు ఏంటి అనేది ఇప్పుడు ఒకసారి లోపలికి వెళ్తున్నానండి. సో చూడండి, మనకి హౌస్ అంటే చాలా అంటే చాలా బాగుందండి. సో చాలా బ్రాండెడ్ మెటీరియల్ అయితే యూజ్ చేశారండి. నేను హౌస్లో వెళ్ళటం కానీ నాకు అంటే ఆ రిచ్ అంటే కొంచెం బాగా కన్స్ట్రక్ట్ చేసినట్టు మాకు అనిపించింది. సో ఇక్కడ చూడండి, మనకి టీవీ కబోర్డ్ చూడండి. సో టీవీ కబోర్డ్ కూడా చాలా అంటే చాలా బాగా చేశారు. అండ్ మనకి కలర్ కాంబినేషన్ కూడా చాలా అంటే చాలా బాగుందండి. వీడియోలో ఎలా వస్తుందో తెలియదు కానీ డైరెక్ట్గా అయితే మనకి కలర్ కాంబినేషన్ అయితే చాలా అంటే చాలా బాగుంది. అండ్ మనకి ఇక్కడ కానీ మనకి కానీ చూసుకుంటే విండోస్కి వచ్చి మనకి గ్రానైట్ విండో అయితే ప్రొవైడ్ చేశారండి. అండ్ ఇన్సెక్ట్ నెట్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. అండ్ ఒకసారి మనం డైనింగ్ హాల్ దగ్గర చూడండి. సో మనకి ఇంటీరియర్ కూడా చాలా అంటే చాలా బాగా ప్రొవైడ్ చేశారు. సో ఇక్కడ వచ్చి మనకి పార్టీషన్ అండి. సో పార్టీషన్ అని కూడా చాలా సింపుల్గా చాలా అంటే చాలా బాగా చేస్తున్నారు పార్టీషన్ కూడా. అండ్ ఒకసారి మనం లోపలికి వెళ్ళి చూసే ప్రయత్నం అయితే చేద్దాము. కిచెన్ ఎలా ఉంది, ఆ మాస్టర్ బెడ్రూమ్, చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఎలా ఉంది అనేది ఒకటి చూద్దాము. సో ఇక్కడ కానీ మనం కానీ చూసుకుంటే ఫస్ట్ కిచెన్ అయితే మనం చూద్దామండి. మనకి ఇక్కడ కిచెన్ చూడండి. సో చాలా అంటే చాలా బాగుంది. మనకి ఇక్కడ వచ్చి మనకి యాక్రిలిక్ లామినేషన్ అయితే ప్రొవైడ్ చేశారండి. సో చాలా అంటే చాలా బాగుంది. పైన ప్రొఫైల్ గార్డ్స్ కూడా అంటే చాలా అంటే చాలా బాగున్నాయండి. అండ్ మీరు ఇక్కడ చూసుకుంటే మనకి ఆ కిచెన్లో సో మనకి టాండమ్ బాక్సెస్ కూడా ప్రొవైడ్ చేశారు. మొత్తం సైడ్ డోర్స్ అండ్ ట్రాక్స్ అంతా ప్రొవైడ్ చేశారు. సో ఇది వచ్చి మనకి దేవుడి రూమ్ అండి. సో దేవుడి రూమ్ కూడా చాలా అంటే బాగా చేశారు. సో ఇది వచ్చి మనకి చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి. సో చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా చూడండి, మనకి ఇక్కడ పీవీసీ లామినేషన్ అయితే ప్రొవైడ్ చేశారు. అండ్ సీలింగ్ కూడా ఫాల్ సీలింగ్ కూడా చాలా అంటే చాలా సింపుల్ గా ప్రొవైడ్ చేశారండి. అండ్ మనకి వాష్రూమ్ వచ్చి ఇక్కడ మనకు వచ్చి వెస్ట్రన్ వాష్రూమ్ అయితే మనకి ఇక్కడ ప్రొవైడ్ చేస్తారండి. సో ఇంకా అయితే ప్రొవైడ్ చేయలేదు. సో వెస్ట్రన్ వాష్రూమ్ అయితే ఇక్కడ వస్తుంది. అండ్ వాష్రూమ్ కూడా మంచి స్పేషియస్గా అయితే ఉన్నాయండి. అండ్ మనకి కింద కానీ చూసుకుంటే మనకి వీళ్ళు వచ్చి మనకి మార్బుల్స్ అయితే యూజ్ చేశారండి. మార్బుల్ కట్టి ఇంకా పాలిష్ ఉందండి. సో పాలిష్ అయితే పెండింగ్ ఉంది. అండ్ మా నార్మల్గా అయితే టైల్స్ యూజ్ చేస్తారు, బట్ వీళ్ళు ఏంటంటే మార్బుల్స్ యూజ్ చేశారు. అంటే చాలా అంటే చాలా బాగుంది. ఇది వచ్చి మనకి మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్ కూడా పీవీసీ లామినేషన్ చేశారు. మీరు ఇక్కడ కానీ చూసుకుంటే కలర్ కాంబినేషన్ అయితే చాలా అంటే చాలా బాగా సెట్ చేశారండి. సో మనకి ఇక్కడ కూడా సేమ్ అండి, అటాచ్డ్ వాష్రూమ్ వస్తుంది. సో వెస్ట్రన్ వాష్రూమ్ వస్తుందండి ఇది కూడా. సో ఇది మొత్తం మనకు వచ్చింది గ్రౌండ్ ఫ్లోర్ అండి. సో గ్రౌండ్ ఫ్లోర్లో మనకు సేమ్ మనకి పైన కూడా అండి. సో ఫస్ట్ ఫ్లోర్ కూడా సేమ్ ఇలానే ఉంటుందండి. So same as it is అలా ఉంటుంది. అండ్ మనకి ప్రైజ్, వీటి గురించి ప్రైస్ డీటెయిల్స్ కానీ మాట్లాడుకుంటే మీరు మా నెంబర్ కింద స్క్రోల్ అవుతుందండి. మా నెంబరు ఒకసారి మా నెంబర్కి అయితే కాల్ చేస్తే మేము మొత్తం exact location and price details కూడా మీకు రివీల్ చేస్తాము. సో ఇది వచ్చి మనకి ఫస్ట్ ఫ్లోర్ అండి. సో ఫస్ట్ ఫ్లోర్ కూడా చూడండి, సేమ్ మనకి గ్రౌండ్ ఫ్లోర్ ఎలా ఉందో సేమ్ అలాగే ఉంది. సో టీవీ కబోర్డ్ కూడా మంచిగా చాలా బాగా చేశారు. డైనింగ్ హాల్ డైనింగ్ హాల్ దగ్గర కూడా మనకి ఇంటీరియర్ చాలా అంటే చాలా మంచిగా చేశారు. సో సేమ్ అండి, మీకు గ్రౌండ్ ఫ్లోర్లో ఎలా ఉందో సేమ్ యాజ్ it ఈస్గా సేమ్ అలానే మనకి ఇంటీరియర్ తోట ఇంటీరియర్ కూడా సేమ్ అలానే ప్రొవైడ్ చేశారు. సో ఇక్కడ చూడండి మీరు, అది మనకి వెళ్ళేదండి మైపాడ్ రోడ్ అండి. మైపాడ్ రోడ్కి అసలు వాకబుల్ డిస్టెన్స్ అండి. My entrance వచ్చి మనకి మైపాడ్ రోడ్ దగ్గరే ఉంటుంది. సో ఇది ఒక కమ్యూనిటీ, గేటెడ్ కమ్యూనిటీ అండి. సో మనకైతే ఈ ఇప్పుడైతే మనకి రెండు హౌసెస్ అనేది సేల్కి వచ్చినాయండి. ఒకటి ఈస్ట్ ఫేసింగ్ అండ్ ఇంకొకటి వెస్ట్ ఫేసింగ్. సో ఇది వెస్ట్ చిల్డ్రన్స్ చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి. సో చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా సేమ్ అండి. సో మనకి గ్రౌండ్ ఫ్లోర్లో ఎలా చూస్తున్నారో సేమ్ అలానే ఉంటుంది. సో అంటే మెటీరియల్ అయితే చాలా బ్రాండెడ్ యూజ్ చేశారండి. సో మీరు చూసుకుంటే మనకి పీవీసీ లామినేషన్ కానీ యూజ్ చేశారు. అంటే మా ట్వంటీ ఎంఎం కూడా థిక్నెస్ అయితే మనకి యూజ్ చేశారు లామినేషన్ షీట్ కూడా. అంటే నేను ఒకసారి టచ్ చేసి చూశాను. అంటే అంటే చాలా అంటే చాలా బాగుంది లామినేషన్ అంతా. సో ఇంటీరియర్ డిజైన్ అయితే చాలా బాగా చేస్తున్నారండి. కలర్ కాంబినేషన్ చూడడానికి అయితే చాలా అంటే బాగుంది. ఇది ఆ వీడియో మేబీ వీడియోలో మీకు ఎలా కనిపిస్తుందో కరెక్ట్గా ఎగ్జాక్ట్గా చెప్పలేను కానీ బట్ డైరెక్ట్గా చూస్తే కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. అండ్ పైన వచ్చి మనకి ఫాల్ సీలింగ్ కూడా అంటే చాలా మంచిగా డిజైన్ చేశారు. ఇది వచ్చి మనకి పైన అండి, సో టెర్రస్ పైన టెర్రస్ పైన చూడండి. సో చాలా అంటే చాలా బాగుంది. సో మీరు కానీ మా చుట్టుపక్కల కానీ చూసుకుంటే మనకి సరౌండింగ్స్ కూడా మొత్తం హౌసెస్ ఉన్నాయండి. సో చాలా అంటే చాలా బాగుంది. సో మీకు మరిన్ని డీటెయిల్స్ కావాలంటే కింద మా నెంబర్ ఉంటుందండి, ఆ నెంబర్కి కాల్ చేయండి. మా నెంబర్ వచ్చి nine four nine two three two seven zero eight five. Thank you.